Hello అండి, నేను మీ డాక్టర్ సుమంత్, కన్సల్టెంట్ న్యూరో సర్జన్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మనము హార్మోన్స్ అంటే మనకి థైరాయిడ్ హార్మోన్ అంటాము, ఈస్ట్రోజన్, టెస్టోస్టిరోన్, ప్రొజెస్ట్రోన్, అంటే ఇలా హార్మోన్స్ గురించిన విషయాలు మాట్లాడదాం. దీంతో పాటు ఎప్పుడైనా మీకు ఈ హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ వల్ల, అంటే ఇప్పుడు ఒక హార్మోన్స్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయి, దాంతోపాటు కంటి చూపులో కూడా డిస్టర్బెన్సెస్ ఉన్నాయి అని ఎప్పుడైనా మీరు నోటీస్ చేశారా? అలాంటి కండిషన్స్ ఏదైనా ఉన్నాయా? తర్వాత ఒక అబ్బాయి, ఫర్ ఎగ్జాంపుల్, ఒక అబ్బాయి ఏజ్ లైక్ అంటే టీనేజ్లోకి ఆల్రెడీ ఎంటర్ అయ్యాడు, లైక్ ఎర్లీ యంగ్ ఏజ్, కానీ ఇంకా అప్పటికి కూడా షేవింగ్ చేసుకోవడానికి రావట్లేదు. లేదు, ఒక ప్రెగ్నెంట్ లేడీ అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ డెలివరీ అయిపోయింది, డెలివరీ అయిపోయి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ అయిన తర్వాత కూడా స్టిల్ ఇంకా బ్రెస్ట్ మిల్క్ వస్తుంది, ఇలాంటి కండిషన్స్. తర్వాత ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ డిస్టర్బెన్సెస్ ఉంటున్నాయి, వాళ్ళు కన్సీవ్ అవ్వాలి అని అనుకుంటున్నారు, కానీ కన్సీవ్ అవ్వడానికి హార్మోనల్ డిస్టర్బెన్సెస్ ఉన్నాయని అన్నారు. ఏంటి న్యూరోసర్జన్ ఇలా హార్మోన్స్ గురించి మాట్లాడుతున్నారా అని అనుకుంటున్నారా? వీటితో పాటు ఈ హార్మోన్స్తో పాటు న్యూరోసర్జికల్లో ఒక ప్రాబ్లం ఉంటుంది, అది కంటి చూపుతో కూడా డిస్టర్బెన్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దీనికి ఏంటంటే the orchestra, endocrine master of endocrine orchestra అంటే పిట్యూటరీ గ్లాండ్ అనేది ఒకటి ఉంటుంది. బ్రెయిన్ బ్రెయిన్ మన న్యూరోసర్జికల్లో బ్రెయిన్కి కింది భాగంలో పిట్యూటరీ గ్లాండ్ అనేది ఉంటుంది. దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటాం, మాస్టర్ గ్లాండ్ అంటాం. సో ఈ మాస్టర్ గ్లాండ్ అనేది ఇవన్నీ మన హార్మోన్స్, బాడీలో ఉన్న అన్ని హార్మోన్స్ని రెగ్యులేట్ చేస్తుంది. లైక్ మా మనకి ఆర్కెస్ట్రాలో మాస్టర్ ఎలా అందరినీ రెగ్యులేట్ చేస్తాడో అలా. సో దీని గురించి మనం అన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. Thank you.